హలో ఎవ్రీవన్, jafrabadi గేదెల యొక్క మెయింటెనెన్స్ సంబంధించిన పార్ట్ 2 వీడియో ఇది. పార్ట్ 1 వీడియో ఆల్రెడీ అప్లోడ్ ఉంది కాబట్టి ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నారో మన వీడియోని లైక్ షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ సర్కిల్ ఎవరైనా సరే dairy farming చేసేవారు, డైరీ రన్ చేసేవారు ఎవరైనా ఉంటే స్పెషల్గా jafrabadi గేదెలు ఉన్నవారు వాళ్ళకైతే వీడియో షేర్ చేయండి. ఎందుకంటే jafrabadi గేదెల యొక్క మెయింటెనెన్స్ సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ప్రొవైడ్ చేయడం జరిగింది. గేదెల మెయింటెనెన్స్ విషయానికి వస్తే దాన్ని రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి, గేదెలకు ఏ రకమైన మేత వేస్తున్నారు. రెండోది, గేదెలకు ఏ రకమైన దానా పెడుతున్నారు, అంటే దానాలో ఏమేమి పెడుతున్నారు. అది మేత విషయానికి వస్తే పచ్చి మేత ఏదైనా సరే దాన్ని కుట్టి చేయడం కాకుండా డైరెక్ట్ వేస్తున్నారు, స్క్రీన్ పై మీరు చూస్తున్న విధంగా. అంటే పచ్చి మేత అనేది పొలంలో కటింగ్ చేసిన తర్వాత కుట్టి చేయడం కాకుండా డైరెక్ట్ వేస్తున్నారు గేదెలకు. ఇదే ప్రాసెస్ గుజరాత్లో 90 to 95% రైతుల దగ్గర ఇది సేమ్ ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఒక 5 to 10% రైతులు కుట్టి చేసి వేస్తారు. పచ్చి మేతలో అయితే సూపర్ నేపియర్ ఉంటుంది, స్వీట్ కార్న్ మొక్కజొన్న ఉంటుంది, పెద్దజొన్న అంటే సొప్ప అంటారు కదా, పెద్దజొన్న పచ్చిది డ్రైది రెండు రకాల కూడా ఉంటుంది. అదేవిధంగా శనగ బుసి ఉంటుంది, జింజివా ఘాస్ ఉంటుంది, ఇంకా మేతి ఘాస్ ఉంటుంది. పచ్చి మేత ఏదైనా సరే కుట్టి చేయడం కాకుండా డైరెక్ట్ వేస్తారు. అదేవిధంగా దానా విషయానికి వస్తే దానాలో పత్తి చెక్క, మక్క పిండి అంటే మక్క చుని అంటారు కదా, ఈ రెండు అయితే కంపల్సరీ ఉంటాయి. కొంతమంది కంది చుని కూడా వేస్తారు. కాల్షియం మినరల్ మిక్చర్ విషయానికి వస్తే మ్యాక్సిమం రైతులు కాల్షియం మినరల్ మిక్చర్ అనేది వాడడం లేదు. ఓన్లీ అవేర్నెస్ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఈ మధ్య కాల్షియం మినరల్ మిక్చర్ వాడుతున్నారు తప్ప మ్యాక్సిమం రైతులు అయితే కాల్షియం మినరల్ మిక్చర్ వాడరు. ఇంతకుముందు పార్ట్ 1 వీడియోలో మీరు చూసే ఉంటారు, ఈ గేదెలు అయితే ఓపెన్ ప్లేస్లలో కానీ చెట్ల కింద కానీ అక్కడక్కడ మెయింటైన్ చేస్తున్నారు. ప్రజెంట్ టైంలో గుజరాత్లో దగ్గర దగ్గర 40 డిగ్రీల పైన టెంపరేచర్ ఉంటుంది. ఈ టెంపరేచర్లో అయినా సరే వాళ్ళు గేదెలను చెట్ల కిందను ఓపెన్ ప్లేస్లను మెయింటైన్ చేస్తున్నారు. అంటే అందుకే ఈ బ్రీడ్ను రఫ్ అండ్ టఫ్ బ్రీడ్ అని చెప్పొచ్చు. murrah బ్రీడ్ గేదెతో కంపేర్ చేస్తే ఇది చాలా రఫ్ అండ్ టఫ్ బ్రీడ్. అందుకే ఈ మధ్య చాలామంది రైతులు ఈ jafrabadi గేదెలను సెలెక్ట్ చేస్తున్నారు. అదేవిధంగా jafrabadi యొక్క పాలు ఏదైతే ఉందో పాలలో ఫ్యాట్ పర్సంటేజ్ అనేది murrah గేదె యొక్క పాలలో ఉన్న ఫ్యాట్ పర్సెంట్ కంపేర్ చేస్తే jafrabadi గేదెల యొక్క పాలకు ఫ్యాట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా jafrabadi గేదెలు అనేది murrahతో కంపేర్ చేస్తే లాంగ్ టైం మిల్క్ ప్రొడక్షన్ ఇస్తాయి, అంటే చాలా ఎక్కువ టైం వరకు పాలు ఇస్తాయి murrahతో కంపేర్ చేస్తే. అందుకే ఈ మధ్య చాలామంది రైతులు murrahతో కంపేర్ చేస్తే jafrabadi గేదెలను బాగా ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే murrah కంటే లాంగ్ టైం పాలిస్తుంది. అదేవిధంగా jafrabadi గేదెల యొక్క పాలలో ఫ్యాట్ పర్సంటేజ్ murrah కంటే కూడా ఎక్కువ ఉండేది కాబట్టి. కొంతమంది రైతుకు ఇంకో విషయం అడుగుతున్నారు, అంటే గుజరాత్లో ఏరియాలో మనకు తక్కువ రేట్లో గేదెలు అవైలబుల్ ఉంటాయని. అయితే జునాగఢ్, రాజ్కోట్, పోర్బందర్ ఈ ఏరియాలో అయితే తక్కువ రేట్లో గేదెలు మనకు తక్కువ రేట్లో గేదెలు ఉంటాయి. అన్నిటికంటే ఎక్కువ రేట్ అనేది భావనగర్లో ఉంటుంది. భావనగర్లో రేట్ ఎందుకు ఎక్కువ ఉంటుంది? భావనగర్ బ్లడ్ లైన్ గేదెలు అయితే ఉన్నాయో అవి ప్యూర్ బ్రీడు, ఎక్కువ ఎక్కువ పాలిస్తాయి అని, లాంగ్ టైం పాలిస్తాయని అట్లా వాళ్ళు ప్రచారం చేసుకున్నారు అంతే. భావనగర్లో మ్యాక్సిమం సేల్ పాయింట్లు ఉన్నాయి. ఆ సేల్ పాయింట్ వాళ్ళు యూట్యూబ్ ఛానల్ వాళ్ళను వీడియోకి 5,000 10,000 వేసి బాగా ప్రమోషన్ చేసుకున్నారు. అందుకే ఆ వీడియోలు చూసి చాలామంది భావనగర్ వెళ్తున్నారు. అందుకే అక్కడ గేదెల రేట్లు కూడా ఎక్కువ ఉన్నాయి. కానీ అక్కడ చాలా ఎక్కువ మోసం ఏం జరుగుతుందంటే భావనగర్ బ్లడ్ లైన్ చెప్పి అదర్ డిస్ట్రిక్ట్ నుంచి సంబంధించిన గేదెలు కూడా వాళ్ళు అమ్ముతున్నారు. ఎవరైతే భావనగర్ వెళ్తున్నారో ఒకసారి జాగ్రత్తగా గమనించండి.